పాలమూరు అభివృద్ధికి Congress ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఉమ్మడి జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి తపన పడుతున్నారని తెలియజేశారు. త్వరలోనే పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్నారు జూపల్లి కృష్ణారావు.
సంబంధించి అన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనే దిశగా యావత్ క్యాబినెట్ కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నది. ఆ క్యాబినెట్ సహచరులు ఇటు వ్యవసాయ మంత్రి గారికి కానీ, అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ యావత్ క్యాబినెట్కి అప్పీల్ చేస్తూ సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ఇవ్వమని, సహకరించమని మరి ఆ క్యాబినెట్ మొత్తాన్ని కూడా వేడుకోవడం జరిగింది. అందరి సమక్షంలో రైతాంగం కూడా నిల్చొని అందరూ కూడా చేతులెత్తి నమస్కరించారు. అంటే పాలమూరు జిల్లా గోస ఆ విధంగా ఉంది కాబట్టి ఒక తపన, సరే ఎంతవరకు చేస్తారా చేద్దా అనేది వేరే విషయం, బట్ డెఫినెట్గా ఒక తపనతోటి పాలమూరు జిల్లాకు ఏదో చెయ్యాలి, పాలమూరు ప్రజల కష్టాలు తీరాలి. ఎందుకంటే పాలమూరు జిల్లాలో దేశం మొత్తంలో ఎక్కడ పోయినా, ప్రపంచం ఎక్కడ పోయినా పాలమూరు కూలీలే ఉంటారు. అంటే ఆ తపనతోటి అప్పీల్ చేయడం జరిగింది.